అండి. వీడియో మొత్తం చూడండి లాస్ట్ వరకు. ఇవాళ సంకట చతుర్థి సందర్భంగా మొత్తం వీడియో క్లియర్గా నేను చెప్పాను, మర్చిపోకుండా మొత్తం లాంగ్ వీడియో మొత్తం చూడండి. ఎక్కువసేపు కూడా ఉండదు ఫ్రెండ్స్, ఐదు ఆరు నిమిషాలే ఉంటుంది. చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సంకట చతుర్థి ఇవాళ సంకట చతుర్థి సందర్భంగా అలాగే శుక్రవారం రెండు కలిసి వచ్చాయి ఫ్రెండ్స్. పూజ చేశాను. ఇదిగోండి, అసలు అయితే అటుకులు బెల్లం పెడతాము. బెల్లం లేదు ఫ్రెండ్స్, ఎప్పుడు అమ్మ వాళ్ళ ఇంటిగా నేను తెచ్చేదాన్ని, ఈసారి తేలేదు. అందువల్ల ఇక మిఠాయి అయితే మిఠాయి ప్రసాదంగా పెట్టి అటుకులు పెట్టాను. ఇవాళ సంకట చతుర్థి చాలా మంచిది. కంపల్సరీ చిన్న పిల్లలు అయినా పెద్ద పిల్లలైనా కూడా మంచిగా పూజ చేసుకున్న మంచి జరుగుద్ది. నేను ఇంట్లో కూడా గరికి పెంచుకుంటాను. అలాగే అన్నీ దొరకవు కాబట్టి నేను ఇక గులాబీ పూలు ఒక ఐదు పెట్టి, ఎర్ర ఎరుపు అంటే ఇష్టం ఆ స్వామికి, గణపతి స్వామికి. నేను అలాగే ఎప్పుడు ఒకరితుండే హుమ్ అంటూ నూట ఎనిమిది సార్లు అంటూ ఐదైదు సార్లు అంటూ ఒక్కొక్క గరిక వేస్తూ ఇరవై ఒక్క గరిక వేశాను. వేసి నేను సంకట చతుర్థి చేసుకున్నాను ఫ్రెండ్స్. ఒక్క పూట అయినా పూజ చేస్తే చాలా మంచిది. ఇవాళ అందరూ చేసుకోండి. ఇదిగోండి చూడండి. ప్లీజ్ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ అన్నీ చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. సంవత్సరం అయినా కూడా ఎవరు సపోర్ట్ చేయడం లేదు నాకు. నేను ఫస్ట్లో బాగా అందరికీ సపోర్ట్ చేశాను. ఇప్పుడు ఫోన్ ప్రాబ్లం వల్ల నేను ఒక్కోసారి మా వారి దాని నుంచి వాటి వస్తున్నాను. కానీ నేను సపోర్ట్ చేసిన వాళ్ళు నాకు సపోర్ట్ చేయలేదు. నాకు అదే బాధగా ఉంది. అది వాళ్ళకి తెలుసు. ఏదో బ్లూ ఇచ్చాము, మేము బ్లూ ఇచ్చాము అని చెప్పి కొంచెం మంది అలా కూడా అన్నారు. బ్లూ ఇచ్చినా కూడా నేను బ్లూ ఉన్నంత వరకు నేను అందరికీ సబ్స్క్రైబ్ చేసుకొని చేసుకున్నాను. కానీ నాకు ఎవరు చేయడం మూలంగా రెండు వేలు కూడా లేరు. నేను చాలా ఫస్ట్ నుంచి చాలా నేను అందరికీ సపోర్ట్ చేశాను, కానీ నాకు ఎవరూ సరిగ్గా చేయలేదు. అది వాళ్ళకి తెలుసు. వాళ్ళే అర్థం చేసుకొని సపోర్ట్ చేస్తే నేను మళ్ళీ వాళ్ళకి నేను సపోర్ట్ చేస్తాను. అందుకని నేను ఎవరికి సపోర్ట్ చేయట్లేదు. నాకు వచ్చి కామెంట్ పెట్టి, ఎందుకంటే వైటీ స్టూడియోలో కామెంట్ పెట్టకపోయినా కొన్ని కొంచెం మంది కింద ఛానల్స్ వస్తాయి, మన చూసిన వాళ్ళు సపోర్ట్ చేసిన వాళ్ళు, వాళ్ళకి వెళ్ళి నేను సపోర్ట్ చేసి కామెంట్ చేస్తున్నా. కానీ నా కామెంట్స్ పోవడం వల్ల రావటం లేదు. అలాగే అందరికీ ఇవాళ శ్రావణ మా ఇది శ్రా దగ్గరలో కార్తీక మాసం కూడా వస్తుంది.
అలాగే ఇవాళ సోమ శుక్రవారమును అలాగే సంకట చతుర్థి రెండు కలిపి వచ్చింది. చక్కగా చక్కగా ఇదిగోండి చామంతి పువ్వులతో మంచిగా అలంకరణ చేశాను. నాకు ఒక్కటే బాధ ఫ్రెండ్స్, నేను చేసిన వాళ్ళు కామెంట్స్ పెడతాను, వాళ్ళు చేసుకోరు. అలాగే మరి యూట్యూబ్ బాబాయ్కి ఏమైందో వ్యూస్ రానివ్వట్లేదు, ఎవరికి వెళ్ళటంలో నా వీడియోస్, అదే అర్థం కావట్లేదు, ఎవరు చూడటంలో. సంవత్సరం అయ్యింది, ఇప్పుడు దాకా వాచ్ అవర్ కూడా ఫైవ్ హండ్రెడ్ ఉంది, ఫైవ్ సిక్స్ హండ్రెడ్ ఉంది అంతే, అంతకుమించి ఎక్కువ పెరగడంలో, ఎవరైనా చూస్తేనే కదా పెరిగేది. అందుకనే మా వారి దాంట్లో ఏదో అప్పుడప్పుడు వీడియోస్ పెడితే ఏదో వ్యూస్ వెళ్తున్నాయి, కానీ ఆ వ్యూస్ అయినా ఎక్కువ లేదు. రెండు ఛానల్స్ డౌన్ అయిపోయింది, వన్ కే కూడా అవ్వాల మా వారి ఛానల్ అయితే. మా వారి ఛానల్ అయితే B Ashok Kumar minus J one M same మొత్తం ఇప్పుడు నేను చెప్పిందంతా దగ్గరగా టైప్ చేస్తే మా వారి ఛానల్ వస్తుంది, అది కూడా సపోర్ట్ చేయండి. నా ఛానల్ పేరు K Sunitha forty two eighty one. ఈ ఛానల్లో టెంపుల్స్ ఇవన్నీ వస్తాయి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను సపోర్ట్ చేసిన వాళ్ళకి నేను కంపల్సరీ సపోర్ట్ చేస్తాను, ప్లీజ్ అర్థం చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఇదిగోండి, అలాగే నేను శుక్రవారం శుక్రవారం నిమ్మకాయలు ఉంటే కంపల్సరీ పెడతాను నేను. ఈ ప్రసాదంగా మిఠాయిను అటుకులు పెట్టాను. ఎప్పుడు శుక్రవారం శుక్రవారం నిమ్మకాయలు ఉంటే కంపల్సరీ పెడతా. ఇదిగోండి ఒత్తులు ఐదు అంటే అంటే గణపతి స్వామికి నేను ఎప్పుడు దీపారాధన చేసిన గణపతి స్వామికి విడిగా నేను ఐదు ఒత్తులు పెట్టి ఆయన పెడతాను. రెండు ఒత్తులు అమ్మవారికి ఎప్పుడు పెడతా, ఏ ఎప్పుడు పెట్టినా కూడా శుక్రవారం కానీ మంగళవారం కానీ కంపల్సరీ ఐదు ఒత్తులు వేసి నేను గణపతి స్వామికి పువ్వులు ఉంటే ఎర్ర పువ్వులు ఒక ఐదు పెట్టి పెడతాను. ఆయనకి ఐదు అనేది ఇష్టం అంటారు. ప్రసాదం అయితే బెల్లము రెండు ముక్కలు పెట్టాలి అటుకులు పెట్టి. ఏంటంటే బెల్లం లేకపోవడం వల్ల నేను ఒక బెల్లం మిఠాయి ఉంటే మిఠాయి పెట్టాను. అది ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. కొత్త వాళ్ళైతే బెల్ మీద ఆల్ మీద టచ్ చేసుకుని ఉంచుకోండి, చక్కగా నేను ఏ వీడియోస్ పెట్టినా మీకు వస్తాయి. అలాగే పాత వాళ్ళైతే వాళ్ళు కూడా చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ కామెంట్ చేయండి. మెయిన్ లైక్ వల్ల, మీరు ఇచ్చే లైక్ వల్ల వేరే వాళ్ళకి షేర్ అవుద్ది, అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, బాయ్.
సంకట చతుర్థి సందర్భంగా చూడండి, పంతులు గారు గణపతి స్వామికి చక్కగా చాలా బాగా అలంకరణ చేసి హారతి ఇస్తున్నారు. నేను చాలాసార్లు ఈ గుడిది కూడా నేను పెట్టాను, ఉంటే కంపల్సరీ మళ్ళీ పెడతా. మొన్న వినాయక చవితికి కూడా తొమ్మిది రోజులు ఆ గుడిలోనే విగ్రహం తెచ్చి బాగా చేశారు, చాలా బాగుంటుంది. గుడివాడలోనే ఫ్రెండ్స్ ఇది ఈ గుడి కూడా.
చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ గుడి, తప్పకుండా చూడండి. నేను అంతకుముందు సేమ్ ఇదే వినాయకుడును శివుడిది కలిపి ఉన్న ఉంటాయి చూడండి, సేమ్ ఇదే. దాని కింద ఎక్కడ అనేది కూడా పెట్టాను, రాశాను చూడండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సంకట చతుర్థి సందర్భంగా అలంకరణ చేశారు ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా.